మీరు బెల్ట్ షాపులు, లిక్కర్ షాపులు రెసిడెన్షియల్ ఏరియాస్లో పెడితే ఏమవుతారు ప్రపంచం ప్రజలు? నేను ఆలోచిస్తుంది కూడా, మీరు లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు రెసిడెన్షియల్ ఏరియాస్లో పెడితే ఒక్కళ్ళు మాట్లాడేవాళ్ళు లేరు. నేను ఇక్కడ జనసేన మేనిఫెస్టోలో ఒకటే కోరుకుంటున్నాను, బాధ్యతతో కూడిన లిక్కర్ పాలసీని తీసుకొస్తాం. 10 మంది ఆడపడుచులు కలిసి మాకు ఇక్కడ లిక్కర్ షాప్ వద్దు అంటే దాన్ని బంద్ చేసే విధానాన్ని మీకు కల్పించి పెడతాం ఖచ్చితంగా జనసేన పార్టీ. తాగి తందనాలు చేసి ఆడపడుచుల్ని, విద్యార్థుల్ని అల్లరిమూకల్లాగా తాగి ఏడిపిస్తా ఉంటే చూస్తూ ఊరుకునే ప్రభుత్వం మాకు అవసరం లేదు. నిలదీసే ప్రభుత్వం, ఆపేసే ప్రభుత్వం కావాలి. ఆ జనసేన పార్టీ తీసుకొద్దాం. మొన్న మధ్యన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే ఉత్తరాంధ్ర పర్యటనలో మాట్లాడుతూ ఉంటే శాండ్ మాఫియా గురించి మాట్లాడుతూ ఉంటే ఇసుక మాఫియా గురించి నాకు వచ్చిన దృష్టికే సామాన్యులకు అందుబాటులో ఉండాల్సిన ఇసుక, ఉచితంగా ఇవ్వాల్సిన ఇసుక 10 టైమ్స్ పదింతలు ఎక్కువ అమ్ముకోవాల్సి వస్తుంది, పదింతలు ఎక్కువ కొనుక్కోవాల్సి వస్తుంది. దీంట్లో భాగంగా మీ తెలుగుదేశం నాయకులు, మీ ఎమ్మెల్యేలు దీంట్లో భాగస్వామ్యం చెంది అటుగా వాగుల్ని వంకల్ని దోచేస్తా ఉంటే దీనికి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. దీన్ని ఖచ్చితంగా మేము ఆఫ్ చేస్తాం, ఎదుర్కొంటాం. అలాగే ఎప్పుడో 1987లో ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 87లో ఒక చిన్నపాటి బస్ డిపో, ఒక బస్ డిపో శాంక్షన్ చేశారు. మనకైనా సరైన బస్ డిపో ఉందా చెప్పండి. మన చింతలపాడు అక్కడ రామ్విలాస్ పాస్వాన్ అంటారు, తన ఉన్న ఊళ్ళే రైల్వే జోన్ చేయించుకుంటా ఉంటే మన ఎమ్మెల్యేలు కానీ మన ఎంపీలు కానీ ఒక్కళ్ళు కూడా కూర్చొని ఒక బస్ డిపో గత్యంతరం, అది కూడా రాష్ట్ర పరిధిలో ఉంది. ప్రతిదానికి కేంద్ర పరిధి అంటే ఓకే, కేంద్రంతో గొడవ పడవలసిన విషయాలు ఉన్నాయి, కానీ రాష్ట్ర పరిధిలో మీరు కనీసం ఒక బస్ డిపో కూడా తీసుకురాలేకపోతే ప్రజలు ఎక్కడికి వెళ్తారు? నేను అరకుకు పోయినప్పుడు అక్కడ బాలికల్ని, గిరిజన బాలికల్ని వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు టీవీలో కూడా వచ్చినాయి ఆ మధ్యకాలంలో. వాళ్ళని ఒకటే అడిగా, ఆమెకు ఏమేం